हाथ जाएंगे।
Hi friends, welcome back to my channel R T Lovers Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇప్పుడైతే చౌడీ దగ్గరకు అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ వెళ్ళిన తర్వాత చూపిస్తాను చూడండి.
ఇంకా మేమందరం అయితే రెడీ అయిపోయినాం అనమాట. ఇంకా మమ్మీ అయితే బురకా వేసుకుంటున్నారు. ఇంకా మా చెల్లి ఇక్కడ జడ వేసుకుంటుంది. ఎప్పుడు మా చెల్లి లేటే చూడండి. ఇంకా అందరం రెడీ అయిపోయినాం అనమాట. ఇంకా మా తాతయ్య ఇక్కడికి వచ్చినారు, అమ్మమ్మ కూడా రెడీ అయిపోయారు. ఇంకా వెళ్ళటమే లేట్ గాయస్.
దారి ఆటింగ పూజ.
ఇంకా నా ఓవర్ లుక్ ఇది. సరే ఫజీ, నేను మా చెల్లి సేమ్. అను చూడండి. దాది ఆతి
मैं यहाँ फिर आप थोड़ी पैसे डाल खा जाए वह बड़ी बात
కావో ఏ యాసిన గొంది ఫిర్ तो आ जाता जाएंगे.
मांग ले। मैं कभी वहाँ डालती पैसे वहाँ डाल का मैं कहा जाओ उधर।
हाँ हाथी जाएंगे. हम्म दादी एक बार हाय बोल. గాయస్ ఇంకా మా ఇంట్లో ఇలా హడావిడి బాగుందన్నమాట. చుట్టాలు ఉంటే బాగుంటది కదా.
ये नीचे खाई
హాయ్ ఫ్రెండ్స్, ఫజీ హాయ్ బోల్.
Hi guys.
Guys బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా మమ్మీ కూడా, ఇంకా డాడీ అయితే లోపల పడుకుంటున్నారు. ఇంకా మేమైతే వెళ్ళేసి వస్తాము.
ఆయన అయితే రాడు ఫ్రెండ్. ఇంకా నేనైతే పిల్లల్ని తీసుకొని మా అమ్మ వాళ్ళతో వెళ్తున్నాను.
అను అయితే అరుస్తున్నాడు వెళ్తున్నామని.
इधर क्या आते
హోప్రాలు కాదు.
मैं ये रोड पर से लेकर उधर गली है ना,
ఇంకా మా అమ్మమ్మ తాతయ్య అయితే వెళ్తున్నారు గాయస్ బండి మీద. ఇంకా మేమైతే వెనకాల కొబ్బరికాయలు తీసుకుని అయితే వస్తాం అన్నమాట. అను అరుస్తున్నాడు, ఇంకా మేమైతే వెళ్తున్నాము. చూడండి గాయస్ మా చెల్లి ఎంత బాగుంది కదా. గాయస్ అన్ని షాపులు అయితే మూసేశారనమాట. ఇంకా ఈ షాప్ ఒక్కటే ఉంది. ఇంకా ఇక్కడైతే మమ్మీ వాళ్ళు కొబ్బరికాయలు తీసుకుంటున్నారు.
రెండు ఒక కవర్లో, ఒకటి ఒక కవర్లో.
యూట్యూబ్ ఛానల్ ఉంది మాకు,
ఏది పేరు?
R T lovers vlogs,
ఏముంటే దాంట్లో ఏం అప్లోడ్ చేస్తావు?
డైలీ వ్లాగ్స్ ఇంట్లో మామూలుగా. ఇంకా కొబ్బరికాయలు అయితే తీసుకున్నాం.
నానికు
నా నీకు కోపర్ మారుతే క్యా
भी क्या ले कैसे के
కిసి బోలే మేరే
ये किसके पैसे तेरे वो तेरा मुंह
మేరే కాకా బోలే మమ్మీ.
నా భయం వేస్తుందమ్మాయి.
ఏం కాదు.
వస్తాను అంటున్నా, వస్తానే అంటుంది మా దగ్గర వస్తుంది.
ఎందుకు భయం? దీంట్లో ఒకటి ఇవ్వండి.
ఇంకోటి ఏది?
అమ్మాయి మా పిన్న
కొబ్బరికాయలు అయితే తీసేసుకున్నాము. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయినాం అనమాట చౌడి దగ్గరికి. ఇంకా వెళ్ళే దారిలో అయితే చాలా మంది అయితే కనిపించారు. ఇంకా కొబ్బరికాయ కొట్టి రిటర్న్ అవుతున్నారు అనమాట వాళ్ళైతే చూడండి. ఇంక ఇదైతే ఎంట్రన్స్ అనమాట చౌడి.
बाहर निकले ना
బచ్చాక్ సవారీ.
फौजी।
ఇంకా మేమైతే చౌడీ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ధూమ్ ధామ్ బాగుంది గాయస్. ఇంకా చిన్నపిల్లల సవారీ అయితే వెళ్ళింది కదా, చూసారు కదా మీరు. ఇంకా ఇక్కడైతే అన్నాలు అయితే పెడుతున్నారనమాట. బగారా అన్నం ఇంకా చికెన్ కర్రీ అనుకుంటా. చూడండి ఇక్కడ అన్నాలు పెడుతున్నారు. ఇదైతే Jaggayyapeta లోని కాగితాల బజార్ సవారీ చౌడి అనమాట గాయస్. ఇంకా ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటదన్నమాట. ఇంకా పాటలు ధూమ్ ధామ్ మస్తుందన్నమాట గాయస్ లోపలికి వెళ్ళి చూస్తే. కానీ బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తున్నాను నేను, మళ్ళీ ఒరిజినల్ వీడియో రికార్డ్ అయిన వాయిస్ పెడదామంటేనేమో సాంగ్స్ అవన్నీ ఉన్నాయి కదా, కాపీరైట్ స్ట్రైక్ పడిద్దని చెప్పేసి అయితే వాయిస్ ఇస్తుంది.
ఇంక ఇక్కడ రెడ్
రెడ్ కలర్ స్కార్ఫ్ వేసుకుని అయితే ఉంది కదా, తనైతే మా సబ్స్క్రైబర్ అంట గాయస్, కలిసింది ఇంకా మాట్లాడిస్తుంది అనమాట. ఇంకా చౌడీలోకి వెళ్ళటానికి అయితే చెప్పులు అయితే తీస్తున్నాను ఇక్కడ బయట. చెప్పులు వేసుకొని వెళ్ళకూడదు, చెప్పులు తీసి వెళ్ళాలి, పీరీలు ఉంటాయి కదా లోపల, అందుకని.
ఇంకా
ఇక్కడైతే నిప్పుల గుండం తొక్కుతానికైతే ఇంకా కర్రలు పెట్టేశారనమాట, వెలిగించారు. ఇంకా తొక్కేసరికి లేట్ అయిపోద్దిలేండి, పన్నెండు ఒకటి అయిద్ది అనమాట. ఇంక ఇప్పుడే వెలిగించారనమాట. ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాము. లోపలైతే ఇంకా ఇలా ఉందన్నమాట గాయస్ చూడండి. ఇంకా ఇక్కడైతే చూడండి ఎంత మంచిగా డెకరేట్ చేశారో, ఇన్ని బాగుంది కదా చూడటానికి కూడా. ఇంకా ఇక్కడ చూడండి మొత్తం పైన కూడా బాగా డెకరేషన్స్ అయితే చేశారు క్లాత్తో, బాగుంది కదా గాయస్. ఇంకా చాలా మంది అయితే వచ్చారనమాట, మాకు తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది అయితే వచ్చారు, సబ్స్క్రైబర్స్ కూడా కలిసారనమాట కొంతమంది. ఇంకా ఇక్కడైతే మా పెద్దమ్మోళ్ళు కూడా వచ్చారు, కాగితాల బజార్ పెద్దమ్మ. ఈయనైతే నేహ వాళ్ళ డాడీ అనమాట, మాకు వరుసకైతే మామయ్య అవుతారు. ఇంకా అక్బరి ఆంటీ కూడా ఉన్నారు. ఈమెతే మా అమ్మమ్మ వాళ్ళ చెల్లి అనమాట, నాకు వరుసకి అమ్మమ్మ ఇద్ది. ఇంకా మేమైతే లడ్డు మిఠాయి తీసుకున్నది వీడియో క్యాప్చర్ చేద్దామంటే ఫుల్ వర్షం పడుతుంది గాయస్, మళ్ళీ మొబైల్ తడుస్తుందని వీడియో అయితే తీయలేదనమాట. ఇంకా ఇదైతే మా అన్నయ్య అనమాట గాయస్, మా పెద్దమ్మల కొడుకు. ఇంకా ఇక్కడైతే షర్బత్లు అయితే పంచుతున్నారనమాట.
ఇంకా మమ్మీ చేసింది కదా ఇంట్లో, సేమ్ అలానే చేస్తారు. అదే ఇక్కడ పంచుతున్నారనమాట. అంటే ఇక్కడ దూరం దూరం ఊర్ల నుంచి వస్తారు కదా సవారీ పండగ చూడటానికి, అందుకని వాళ్ళ కోసం అయితే అన్నాలు పెడుతున్నారు. ఇక్కడ షర్బత్ ఇంకా అన్ని ఫెసిలిటీస్ అయితే ఉంటాయన్నమాట గాయస్. మీరు కూడా ఎవరైనా రావాలంటే ఈ సంవత్సరం అయితే మిస్ అయిపోయారు కదా, నెక్స్ట్ ఇయర్ అయితే రావటానికి ట్రై చేయండి గాయస్, బాగుంటుంది అనమాట. పాటలు ధూమ్ ధామ్ మస్తు ఉందన్నమాట గాయస్. ఒకవేళ కాపీరైట్ పడకపోయి ఉంటే నేను వీడియో రికార్డ్ అయిన సౌండే పెట్టేదాన్ని, బాగుందన్నమాట. ఇంకా ఇక్కడైతే మా మామయ్య కూడా అగరబత్తి అయితే వెలిగించి ఇంకా దేవుడి దగ్గర అగరబత్తి పెట్టారనమాట. ఇంకా నాగుల్గడ అయితే కొబ్బరికాయ మొక్కున్నాడు. ఇంకా వాళ్ళ డాడీ అయితే కొబ్బరికాయ అయితే కొట్టారు. ఇంకా నేహ అయితే చూడండి అక్కడైతే నుంచుంది, చూస్తుంది చూడండి నేహ. ఇంకా ఇక్కడ మమ్మీ కూడా అగరబత్తి అయితే వెలిగిస్తున్నారు అనమాట. ఇంకా అగరబత్తి వెలిగించిన తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టాలన్నమాట గైస్. ఇంకా ఇక్కడైతే మేమైతే తీసుకువెళ్ళాం కదా స్వీట్ అను మిఠాయి, ఇంకా అదైతే ఇచ్చామన్నమాట. పీర్ల పేరు మీద దువా చదివి ఇస్తారనమాట. ఇంకా ఇక్కడైతే సందలు అయితే కళ్ళ దగ్గర అయితే పెడతారనమాట, సైడ్స్కి కంటి దగ్గర పెడతారు.
ఇంకా ఇక్కడైతే చూడండి, మేము లోపలికి వెళ్ళి వచ్చేసరికి కర్రలు కూడా సగం అయితే కాలిపోయాయి అనమాట. ఇంకా మేమైతే ఇప్పుడు వేరే సవారీ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మా ఇంటి వెనకాల అని చెప్పాము కదా, లైన్ సవారీ, పోలీస్ లైన్ సవారీ అని అయితే అంటారనమాట. దాన్ని చూపిస్తాం చూడండి. ఇంకా మీరు అనుకోవచ్చు ఏంటి పీర్ల దగ్గరికి వెళ్ళారు, కొబ్బరికాయ కొట్టారు, మొత్తం చేశారు, సవారీని చూపించలేదు కాగితాల బజార్ సవారీని అని అందరికీ డౌట్ రావచ్చు. కాగితాల బజార్ సవారీ ఏంటంటే సేరా ఒక్కటే తయారు చేస్తారనమాట గాయస్. ఇంకా రాత్రికి రాత్రి అప్పటికప్పుడు సేరా కట్టి ఇంకా సవారీ అయితే రెడీ చేసేస్తారనమాట. ఇంకా అన్ని సవారీలు ఏంటంటే ముందే చేసేస్తారు. ఇంకా కాగితాల బజార్ సవారీ ఒకటే స్పెషల్ అనమాట గాయస్. ఇంకా ఆ రోజు సేరా కట్టి బయటికి తీస్తారనమాట. అన్నిటికన్నా పెద్ద సవారీ అదే అనమాట Jaggayyapeta లో.
ఇంకా ఇక్కడైతే లడ్డూలు అయితే పీర్ల పేరు మీద దువా అయితే చేపిస్తున్నాం అన్నమాట.
కై కల్లవా.
పోలీస్ లైన్ సవారీ ఇంకా అలానే కాగితాల బజార్ సవారీ అయితే చూసేసినాం కదా. ఇంకా ఇప్పుడైతే నెక్స్ట్ ఇంకో సవారీ దగ్గరికి అయితే వెళ్దాము. ఇప్పుడైతే డిస్కో సవారీ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. మెయిన్ రోడ్ మీద అయితే ఉంటుంది, చూపిస్తాను చూడండి.
जागे फौजी तुम रुपये बोलो जाने हंदे हंदे फौजी पान అదే
Bye bye to all, bye bye to all.
ఇంకా ఇదైతే డిస్కో సవారీ అనమాట. మొత్తం మనమైతే మూడు సవారీలు అయితే చూసినాము. డిస్కో సవారీ, పోలీస్ లైన్ సవారీ, కాగితాల బజార్ సవారీ. అన్ని Jaggayyapeta లో ఎనిమిది సవారీలు అయితే ఉంటాయన్నమాట గైస్. మనమైతే మూడు సవారీలు చూపించినాం మీకు. ఇంకా ఐదు సవారీలు అయితే చూపించాల్సి ఉంది. ప్రస్తుతం మాకు తెలిసిన మూడు చౌడీలు అయితే ఇవే అనమాట. మిగతా ఐదు చౌడీలు నెక్స్ట్ ఇయర్ చూపించడానికి ట్రై చేస్తాను గాయస్.
Last
లాస్ట్లో అయితే నేను ఫొటోస్ పెడతాను మిగతా ఐదు సవారీలు.
guys, ఇంకా మేమైతే వెళ్ళి అయితే వచ్చినాం అనమాట. అదే సవారీ దగ్గరికి వెళ్ళి అయితే వచ్చాము. మీరు చూసే ఉంటారు ఆల్రెడీ వీడియోలో. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళు అయితే ఇంకా వెళ్ళిపోయారనమాట ఇప్పుడే. ఇంకా మేమైతే ఇంటికైతే వచ్చినాము. సాడ్ గాయస్, ఉండకుండా వెళ్ళిపోయారు. ఇవాళ ఒక్కరోజు ఉంటే బాగుండేది.
అదొకటి బాధేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా నేను లడ్డూలు ఇంకా మిఠాయి అయితే తీసుకెళ్ళాను. అక్కడైతే చౌడీ దగ్గరికి, ఒక చౌడీ దగ్గర అయితే లడ్డూలు తీసుకెళ్ళాను, ఒక చౌడీ దగ్గర అయితే ఇంకా మిఠాయి తీసుకెళ్ళాను.
మిఠాయి తీసుకెళ్ళారు.
అది కూడా వీడియో షూట్ చేస్తాను ఫ్రెండ్స్.
ఇంకా ఏమేమి తీసుకెళ్ళాము, ఏంటి ఏమేమి చేసామని ఇంకా బ్లాగ్ కంటిన్యూ అయింది. రేపు తెల్లారుజామున అయితే ఇంకా సవారీలు అన్నీ ఒక చోట వస్తాయి కదా బంగారు కోట దగ్గర, అది కూడా తీస్తాము.
మా చిన్న పాప చూడండి ఎంత మంచిగా రెడీ అయిందో.
హాయ్ గాయ్స్, చూడండి గాయ్స్, మేమిద్దరం ఒకే సేమ్ డ్రెస్ అనమాట. అక్కడైతే అందరూ మమ్మల్ని చూస్తున్నారు, ఇద్దరు అక్క చెల్లెలు సేమ్ డ్రెస్ వేస్తారు కదా అని.
ఇదైతే సవారీ పండుగ టెంట్ది అనమాట గాయస్. ఇంకా మేమైతే ఈరోజు చౌడి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టింది మొత్తం చూపించినాం కదా. ఇంకా రేపు అయితే షహాదత్ అనమాట. తెల్లారుజామున అయితే పీరీలు వస్తాయి కదా బంగారు కొట్టు దగ్గరికి. ఇంకా అదైతే నెక్స్ట్ వీడియోలో పెడతాను గాయస్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thank you for the watching. Bye, take care.